అందమైన ప్రకృతి, చల్లని గాలి, మంచుతో కప్పబడిన కొండలు. హిమాలయాల్లో అంటేనే స్వర్గం అనుకుంటాం. కానీ అదే హిమాలయాల్లో నరకాన్ని తలపించే ఒక సరస్సు ఉందని మీకు తెలుసా? అవును, ఇది రూప్కుండ్ లేక్. దీన్నే అందరూ స్కెలిటన్ లేక్ అంటే అస్థిపంజరాల సరస్సు అని పిలుస్తారు. ఎందుకంటే ఈ సరస్సులో చేపలు ఉండవు, కేవలం వందల కొద్ది మనుషుల అస్థిపంజరాలు మాత్రమే ఉంటాయి. అసలు ఈ ఎముకలు ఎవరివి? వీరంతా ఆ మంచు కొండల్లో ఎలా చనిపోయారు? ఈ రహస్యం పంతొమ్మిది వందల నలభై రెండులో బయటపడింది. ఒక బ్రిటిష్ ఫారెస్ట్ రేంజర్ కరిగిపోతున్న మంచు కింద వందల కొద్ది పుర్రెలను చూశాడు. మొదట ఇవి జపాన్ సైనికులవి అనుకున్నారు. కానీ సైంటిస్టులు టెస్టులు చేస్తే తెలిసిన నిజం అందరినీ షాకింగ్ గురిచేసింది. ఆ ఎముకలు దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం నాటివి, అంటే తొమ్మిదవ శతాబ్దానికి చెందినవి. మరి వీరంతా ఒకేసారి ఎలా చనిపోయారు? ఏదైనా యుద్ధం జరిగిందా? కాదు. వారి తలల వెనక భాగంలో బలమైన దెబ్బలు ఉన్నాయి. కత్తులతోనూ తుపాకులతోనూ కాదు. ఆకాశం నుండి క్రికెట్ బంతులంత సైజులో పడిన భయంకరమైన వడగళ్ల వాన వల్ల దాదాపు ఎనిమిది వందల మంది యాత్రికులకు అక్కడికక్కడికి ప్రాణాలు వదిలారు. తరవించుకోవడానికి చోటు లేక ప్రకృతి ప్రకోపానికి వీరంతా ఇలా బలయ్యారు. ఇప్పటికీ ఆ సరస్సు దగ్గరికి వెళ్తే ఆ అస్థిపంజరాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఈ మిస్టరీ మీకు నచ్చితే లైక్ చేయండి. ప్రపంచంలో దాగున్న ఇలాంటి మరిన్ని నిజాలు తెలుసుకోవటానికి మన వింతలోకం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.